హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఉప్పు చాప కారం చేస్తానండి. ఎలా చేయాలో చూపిస్తాను. ఉప్పు చేప చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలండి. ఎండుమిర్చి, వెల్లుల్లి, ఉప్పు వేసి మిక్సీలో పేస్ట్ కొట్టుకోవాలా. మిక్సీ జార్లో వేసి పేస్ట్ కొట్టుకోవాలండి. నేను వెల్లుల్లి పొట్టు తీయకుండానే వేసేసుకుంటానండి. తగినంత ఉప్పు వేసుకోవాలా. ఈ మాదిరి కొట్టేసుకున్నానండి. కొంచెం వాటర్ వేసుకుంటాను. కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ కొట్టుకుంటానండి. చూడండి, ఈ మాదిరిగా కారం పేస్ట్ కొట్టుకోవాలండి. ఇప్పుడు చేపలు కోసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ మాదిరిగా అన్ని ముక్కలు చేసేసుకోవాలా. క్లీన్గా కోసేసుకున్నానండి. ఇంకా పెనంలో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలా ఎర్రగా. అన్నీ బాగా ఎర్రగా వేగినేయాలండి. చాలా బాగుంటుంది సంగట్లకైనా అన్నంలోకైనా. ఇది పెద్దోళ్ళ కాలంలో ఉప్పు చేప కారం చేస్తా అన్నారండి. ఆ మాదిరిగా చేస్తాను నేను కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బ్రౌన్ కలర్ వచ్చిందాక అంత వేగనిద్దాం. ఆయిల్ వేయకుండా వాటర్ వేయకుండానే ఇవి ఫ్రై చేయాలండి. బాగా ఫ్రై అయినాక వాటర్లోకి వేసుకోవాలా. చూడండి, ఈ మాదిరిగా వేగితే చాలండి. బాగా అన్ని ఫ్రై అయిపోయినాయి. ఇంకా వాటర్లో వేసేసుకోవాలి. అన్ని వాటర్లోకి వేసుకోవాలండి. వాటర్లోకి వేసుకోవాలండి. ఇంకా పెనం పెట్టుకొని ఫ్రై చేసుకుందాం కారం. ఫస్ట్గా పెనం పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలండి.
ఆయిల్ హీట్ అయిందండి. ఉల్లిపాయలు కోసుకోవాలండి. తగినంత ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి ఈ కారము. వేడి వేడి సంగటిలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బ్రౌన్ కలర్ వచ్చిందాక వేగనీయాలండి ఉల్లిపాయ. ఉల్లిపాయ వేగిందండి. కారం వేసేసుకుందాం. కారం మొత్తం వేసుకుందామండి. కారం మొత్తం వేసుకున్నానండి. కొంచెం స్లోలోనే కారము బాగా మగ్గనీయాల. స్లో మీడియంలో మూత పెట్టుకుందామండి. మధ్య మధ్యలో ఒకసారి కలబెట్టుకుందామండి. చూడండి, కొంచెంసేపు వేగిస్తే బాగా కారం టేస్ట్ వస్తుందండి. కారం ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగుంటుందండి. కొంచెంసేపు మగ్గనిద్దామండి కారము. 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. చూడండి, నీళ్ళలో వేసుకున్న చేప కారంలో వేసేసుకుందామండి ముక్కలన్నీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి చేసుకున్నారంటే ఉప్పు చేప కారం ఈ మాదిరిగానే చేసుకుంటారు మీరు కూడా. చాలా బాగుంటుందండి.
ఉప్పు కారంలో వేసుకున్నాం కాబట్టి ఇంకా వేసుకోవాల్సిన అవసరం లేదండి. చేపల్లో ఉప్పు ఉంటుంది, సరిపోతుంది ఉప్పు కారము. కొంచెంసేపు చేప మగ్గనిద్దామండి కారంలో. మూత పెట్టేసుకున్నారు 2 నిమిషాలు. అయిపోయింది ఫ్రెండ్స్. ఒకసారి తీసి కలబెట్టుకుందాం. చూడండి, చాలా బాగా వచ్చింది. ఈ మాత్రం ఏగితే చాలండి ఉప్పు చాప కారము. మీరు కూడా ఈ మాదిరిగా చేసుకోండి. గిన్నెలోకి తీసేసుకుందామండి. అయిపోయింది
అయిపోయింది ఫ్రెండ్స్. ఈ మాదిరిగా మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి సంగట్లోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుందండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.